Montha తుఫాన్ ప్రభావంతో గడిచిన కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురిశాయి. ఈ నేపథ్యంలో తుఫాన్ ప్రభావంతో ఇబ్బందులు పడ్డ కుటుంబాలను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం సహాయక చర్యలను చేపట్టింది. నెల్లూరులోని బాలాజీనగర్ అరవై ఎనిమిదవ రేషన్ షాప్లో తుఫాన్ బాధిత కుటుంబాలకు ఆర్డీఓ అనూష, తహసీల్దార్ షఫీ మాలిక్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. విపత్తుల సమయంలో బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు ప్రభుత్వం ప్రత్యేక సర్వే ద్వారా నష్టపోయిన బాధితులను ఎంపిక చేసి తగిన సహాయం అందించడం జరుగుతుందని, ఇందులో భాగంగా నిత్యావసర సరుకులను అందించినట్టు చెప్పారు. అయితే ప్రస్తుతం ఇబ్బందులు పడుతున్న తమను ఆదుకున్న కుటుంబ ప్రభుత్వానికి, మంత్రి నారాయణకు, అధికారులకు తుఫాను బాధితులు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పదిహేనవ డివిజన్ ప్రెసిడెంట్ కేపీ చౌదరి, పదహారవ డివిజన్ అధ్యక్షుడు సాయి, వైస్ ప్రెసిడెంట్ శ్రీనివాసులు, దశరథ రామయ్య, నరేంద్ర, షమీం, మాధవరావు, సురేష్, కేవిడి ప్రసాద్ రాజు, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సో ఇవాళ రెవెన్యూ సిబ్బంది అండ్ సివిల్ సప్లై సిబ్బంది, అలానే మన లోకల్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ shop number sixty seven sixty eight కి రావడం జరిగింది. మీ అందరికీ తెలిసినట్టుగా సైక్లోన్ మోంతా ఏదైతే మనకు ప్రభావం చూపించిందో, ఆ, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ముందస్తుగా చర్యలు తీసుకోవడం వల్ల మనకి ఏం ఇంపాక్ట్ అనేది మేజర్ గా జరగకపోవడం వల్ల మనం చాలా అదృష్టవంతులుగానే భావించాలి. అలానే మన మినిస్టర్ గారి ఆదేశాల మేరకు, అలానే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ డి- జిల్లా యంత్రాంగం అంతా కూడా పనిచేసి ఆ రిలీఫ్ క్యాంప్స్ ఏదైతే ముందస్తుగానే ఆర్గనైజ్ చేసిందో అందులో ఉన్న రిలీఫ్ క్యాంప్స్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఇరవై ఐదు కేజీల బియ్యం, షుగర్ అండ్ పప్పు అవన్నీ ఎసెన్షియల్ కమోడిటీస్ ఏదైతే అంటామో వాళ్ళకి అందజేయడంలో ఈ ఎఫ్పి షాప్స్ నిన్నే కొంచెంగా తక్కువ ముఖం పట్టింది. ఈ రోజు నుంచి మేము సప్లై అనేది చేయడం జరిగింది ఎఫ్పి షాప్ కి. ఉదయం నుంచి ప్రతి ఎంఎల్ఎస్ పాయింట్స్ నుంచి తహసీల్దార్స్ కానీ సిఎస్డిటీస్ కానీ వాళ్ళు అక్కడి నుంచి ఆ సరుకులన్నీ కూడా రవాణా చేసి ఎఫ్పి షాప్స్ కి అందించడం జరిగింది. ఆ ఎఫ్పి షాప్స్ ని ఏదైతే మ్యాపింగ్ అయితే జ- జరిగాయో రైస్ కార్డ్స్ హోల్డర్స్ వాళ్ళందరికీ ఇప్పుడు అది అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సో కంప్లీట్ డిస్ట్రిక్ట్ అంతా కూడా and urban is very important కాబట్టి మార్నింగ్ నుంచి మన సిఎస్డిటి అండ్ తహసీల్దార్ టీమ్ చాలా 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 క్రిటికల్ గా ఇది హోల్డ్ చేసి ఇప్పుడు ఎసెన్షియల్ కమోడిటీస్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. వన్ వన్ సెవెన్ కదా ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వన్ వన్ సెవెన్ మనకి ఆల్ మన నెల్లూరు డివిజన్ పరంగా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అయ్యి ఉన్నారు.
నూట పదమూడు మేడం.
వాళ్ళందరూ కూడా మార్నింగ్ నేను కోవూరుకు వెళ్ళడం జరిగింది. అలానే ఇందుకూరుపేట, టీపీ గూడూరు మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ కి. సో లాస్ట్ ఇప్పుడు ఇక్కడ డంప్ అవ్వగానే వెంటనే ఇక్కడ అన్ని రిలీజ్ చేయడం జరిగింది. సో ఈవినింగ్ కల్లా, ఇవాళ నైట్ కల్లా ఆల్ the distribution అనేది జరగడం ఉంటది. ఎవరైనా అందుబాటులో లేకపోతే రేపు మార్నింగ్ కూడా వచ్చి వాళ్ళు తీసుకోవచ్చు. మ్యాపింగ్ అయితే జరిగిపోయింది.
ఈరోజు ముందా తుఫాన్ సందర్భంగా ఏర్పడిన సందర్భ ఏర్పడిన సందర్భంగా జరిగిన నష్టానికి గాను రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ఈరోజు ఏదైతే పార్ష- పాక్షికంగా కావచ్చు, పూర్తిగా డ్యామేజ్ అయినటువంటి వాళ్ళకి కావచ్చు, ఈరోజు గవర్నమెంట్ ఒక్కొక్కరికి ఇరవై ఐదు కేజీలు చొప్పున వాళ్ళకి పప్పు అయితేనేమి, ఉల్లిపాయలు అయితేనేమి, నూనె అయితేనేమి, ఆ ఆయిల్ అయితేనేమి అన్ని కూడా సప్లై చేస్తున్నారు. Shop number ration shop number అరవై ఏడు, అరవై ఎనిమిది సోగు కుమారస్వామి దగ్గర ఈ ఏర్పాట్లన్నీ కూడా ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు వచ్చి ఇప్పుడే పర్యవేక్షించి వాళ్ళ స్వ- వాళ్ళ యొక్క ఆధ్వర్యంలోనే ఇప్పుడే ఆ లబ్ధిదారులందరికీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రక్రియ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశించారో దాని ప్రకారం మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు స- సూచనల మేరకు ఈ రోజు అధికార సిబ్బంది కూడా, యంత్రాంగం కూడా అందరూ కూడా సంసిద్ధమై వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చూసుకోవడం ఇప్పుడే మొదలు పెట్టారు. మా యొక్క అర్బన్ లో వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా నిర్విరామంగా ఎంతమందికి అయితే వాళ్ళు మ్యాప్ చేసుకోన్నారో వాళ్ళందరికీ కూడా ఉదయం అయితే ఉదయం కానీ ఇప్పుడు కానీ ఎవరన్నా కూడా మిస్ అయినా కూడా ఉదయం కూడా తప్పకుండా అందరికీ ఏర్పాటు చేసి వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా చేయడానికి ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు ఇప్పుడే మన డీలర్ దగ్గరగా చెప్పేసి వెళ్ళారు. కాబట్టి ఏ ఒక్కరు కూడా అధైర్యపడవద్దు. గవర్నమెంట్ పూర్తిగా సహకా సహాయ సహకారాలు అందిస్తుంది. కనుక మీ అందరూ కూడా ఒక తెలుగుదేశం పార్టీని ఎప్పుడు కూడా ఆలోచించి తెలుగుదేశం పార్టీ వైపు ఉండవలసిందిగా మేము ఆ పార్టీ తరఫున అందరికీ, కూటమి ప్రభుత్వం తరఫున మేమందరం కూడా విన్నవించుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు రింకిల్ షిఫాన్ సారీస్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కస్తూరి క్రేప్ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ పది పీసులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు డ్రెస్ మెటీరియల్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే పది బాయ్స్ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్ లేదా నాలుగు షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.